ఉన్నారు సార్ ఇళ్ళకాడ, పిల్ల పిల్లలు కూడా ఇళ్ళకాడ ఆత్మహత్యకు రెడీ ఉన్నారు సార్. యాభై లక్షలు అప్పు చేసుకున్నాం సార్, యాభై లక్షలు అప్పు చేసుకున్నాం. ముప్పై ఎకరాలు ఊర్లో వచ్చి ఇంకోరు ఊరు చేసుకోరు సార్. యాభై ఎకరాలు తీసుకొని ముప్పై ఎకరాలు తీసుకొని ముప్పై వేలక పెట్టుకొని ఎకరాకు యాభై డెబ్బై వేలు ఖర్చు పెట్టుకొని
ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
కొంతమంది తీసుకొని రామకృష్ణ సార్, రామకృష్ణ యాభై లక్షలు చేసిన సార్ అప్పు. యాభై లక్షలు ఈ కంపెనీ నమ్ముకొని గుత్తకు తీసుకొని ఇప్పుడు ఐదు లక్షల రూపాయలు కూడా రాలే సార్, ఐదు లక్షల రూపాయలు కూడా రాలే.
ఏ కంపెనీ పేరు? ఏం కంపెనీ పేరు? ఏం కంపెనీ పేరు?
రామకృష్ణ సార్, రామ కంపెనీ పేరు అలయన్స్, అలయన్స్, అలయన్స్.
కంపెనీ పేరు Alliance company.
అవును సార్.
ప్రకారం అయితే మాకు పదహైదు వేల ఐదు వందలు చెప్పారు. కానీ ఇప్పుడు అట్లాంటి రేటే లేదు మాకు, ఐదు వేలు వేస్తున్నారు. అంటే మైనస్ పదివేలు మాకు తీసేస్తున్నారు. మాకు ఒక్కొక్క మనిషికి ఒక మనిషికి ఎనిమిది వందలు రేటు కూలి. అట్లాంటిది మాకు ఈ రేట్ల చూస్తే మేము మందు తాగి చనిపోవాలి. చాలా మోసాలు జరిగినాయి మాకు. రైతులు మాకు ఇరవై లక్షలు పెట్టాము.